హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. బీరకాయ కర్రీ శనగపప్పు వేసి చేసుకుంటాం, అలాగే కొబ్బరికూర వేసి చేసుకుంటాము, టమాటా వేసి చేసుకుంటాము. బీరకాయ కర్రీ అంటేనే మనం రైస్లోకి తినడానికి ఇష్టపడతాము. బట్ ఈ రోజు నేను చూపించే బీరకాయ కర్రీ రోటీలో కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, రెసిపీ నేర్చేసుకుందాము. నేను వచ్చేసి ముప్పావు కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. ఇవి చాలా పొడుగ్గా ఉన్నాయి, అంతేకాకుండా లేత బీరకాయలు, ఇవి చాలా లేతగా ఉన్నాయి. మనకి కర్రీకి ఎప్పుడు కూడాను లేత బీరకాయలు అయితే చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. కట్ నాకు పీల్ చేయటానికి ఇబ్బందిగా ఉంటుందని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఉన్న పొట్టుని పీలర్తో పీల్ చేసుకోవాలి. మనకి పీల్ చేసేటప్పుడు మొత్తం స్కిన్ మొత్తం తీయాల్సిన అవసరం ఏం లేదండి, అక్కడక్కడ స్కిన్ ఉంటే పర్వాలేదు, ఏం కాదు. సో ఇలాగా మొత్తం స్కిన్ పీల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ పొట్టు ఏదైతే ఉందో మనం పచ్చిమిర్చి టమాటా వాడ్చుకొని ఈ పొట్టును కూడా వాడ్చుకొని వెల్లుల్లి వేసి మనం మిక్సీ గ్రైండర్లో పచ్చడిలాగా చేసుకోవచ్చు. పడేయకండి దీన్ని, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బీరకాయలు వచ్చి మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ఎలా ఉండాలి అని అంటే మనం యూజువల్లీ కూరకి ఎలా అయితే కట్ చేస్తామో అది కాకుండా దాని మీద కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. మనకి ఉడికాక చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం మనకు అక్కడక్కడ ముక్కలుగా కనిపిస్తే గ్రేవీ కన్సిస్టెన్సీ అండ్ దాని టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి నేను ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేస్తున్నాను. సో ఇలా అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుందండి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి ఒక పేస్ట్ రెడీ చేసుకుందామండి. మనకి కర్రీ ముక్కలు అంటే బీరకాయ ఎంతైతే తీసుకున్నామో దాన్ని బట్టి మనం పచ్చిమిర్చి తీసుకోవాల్సి ఉంటుంది. మనం విడిగా కారం అనేది ఏమీ వాడట్లేదు ఈ కర్రీలో, కాబట్టి పచ్చిమిర్చి నేను తీసుకున్న బీరకాయలకు ఒక ఐదు పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. సో వాటిని బట్టి నేను పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెబ్బలు, శుభ్రంగా కడుక్కున్న కొంచెం కరివేపాకు, అలాగే గుప్పడంతా కొత్తిమీర. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని కొత్తిమీర వేసుకొని దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇది మిక్సీ పట్టేటప్పటికి కమ్మని వాసన వస్తుందండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసేసుకొని బీరకాయలు వేసుకుందాము. మనకి కలపటానికి ఈజీగా ఉండటానికి పెద్ద గిన్నె తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో రుచికి తగ్గ ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి.
తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి ఒక టేబుల్ స్పూను. ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసుకొని అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, అల్లం పేస్ట్ కంపల్సరీగా వేసుకోండి. వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలన్నిటికీ ఆ మసాలా అన్నది పట్టించాలి. తర్వాత కడాయిలో నూనె వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కాస్త చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక రెడీ చేసి ఉంచుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లి వేసాం కాబట్టి దీంట్లో ఉన్న పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దీన్ని వేయించుకోండి. ఒక్క రెండు నిమిషాలు సరిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఇందాక మనం మసాలా వేసి రెడీ చేసుకున్న బీరకాయలు వేసుకోవాలి. ఆల్రెడీ మనం వాటి దాంట్లో బీరకాయలో ఆయిల్ వేసాం కాబట్టి దీంట్లో కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ గ్రేవీ అంతా కూడా మనకి బీరకాయలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే ముక్కలంతటికి ఆ మసాలా సారం అంతా పడుతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ మనం ఈ ముక్కల్ని ఉడికించుకోవాలి. మనం వాటర్ అనేది అస్సలు అవసరం ఉండదండి, బీరకాయలోనే స్వతహాగా వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు. వాటర్ అస్సలు వేయకండి, టేస్ట్ వేరే అయిపోతుంది. ఈ నూనెకి దాంట్లో నుంచి వచ్చే వాటర్కి మనకి మసా ఈ బీరకాయ మొత్తం చక్కగా మగ్గిపోతుంది. చాలా టేస్టీగా కుదురుతుంది. ఇంకంతే, ఇంకే ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ గ్రీన్ బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. చాలా టేస్టీగా కుదురుతుందండి. చూసారు కదా, దీని టెక్స్చర్ చూడండి ఎలా ఉందో, సాఫ్ట్గా జ్యూసీగా రోటీస్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి.
సో రైస్లోకి రోటీస్లోకి చాలా బాగుంటుంది అన్నాను కదా. ఇది ఇప్పుడైతే నేను డైరెక్ట్గా తిని కూడా చూస్తాను ఎలా ఉందో. మీరు మటన్ని రీప్లేస్ చేయొచ్చు, అంత టేస్టీగా ఉంది, సూపర్ ఉందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి.
సాఫ్ట్గా, జ్యూసీగా, క్రీమీగా ఉందండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. దసరా వస్తుంది కదా, ఇంక నుంచి మనం స్వీట్స్ హాట్స్ చేసుకుందాము. ఇది ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ నేను మంచి స్వీట్ రెసిపీతో వస్తాను. Thank you, bye bye.